అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం వచ్చేసి హైదరాబాద్లోని రాజీవ్ ఇందిరాగాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో ఉన్నామండి. మనం ఈరోజు హైదరాబాద్ నుంచి ladakh trip వెళ్ళబోతున్నామండి. ఈ ladakh trip ఎలా వెళ్తున్నాం, ఓన్లీ మన విమానాలలో ఎట్లా వెళ్తున్నాం, విమాన ఖర్చు ఎంత పడ్డది, అక్కడ ladakh వెళ్ళిన తర్వాత హోటల్స్ మళ్ళీ వాటికి ఖర్చు ఎంత, అతి తక్కువ బడ్జెట్లో ladakh trip ఎట్లా పూర్తి చేయాలనేది నేను మీకు ఈరోజు ఈ వీడియోలో సమాచారాన్ని తెలియజేస్తానండి. మేము టికెట్లు బుక్ చేయడానికి ఎన్నో యాప్లలో సెర్చ్ చేసామండి. మనకు స్కై స్కానర్లో తక్కువ పడ్డదండి. మా ట్రిప్ వచ్చేసి ఈ నెల 16 నుంచి 23 వరకు ఉంటుందండి. ఈ వారం రోజులకు వచ్చేసి మాకు up and down flight charge 18,000 రూపాయలు కంప్లీట్ అయిపోయిందండి. మిగతా వేరే వాటి అన్నిట్లల్లో 20,000 పైన ఉన్నదండి. అందువల్ల మీరు అందరు స్కై స్కానర్ యూజ్ చేసుకొని టికెట్లు బుక్ చేయాలని, టికెట్లు బుక్ చేసుకొని చాలా తక్కువ రేట్లు పడతాయని నేను మీకు తెలియజేస్తున్నానండి. మా ఫ్లైట్ వచ్చేసి 10:40కి రైట్ టైం ఉందండి. మన ఇంకా ఫ్లైట్ రాలేదు, లేట్ ఉన్నదండి. 11:40కి ఉన్నదండి. మనకు ladakh వెళ్ళాలంటే డైరెక్ట్ ఫ్లైట్స్ ఉన్నాయండి. ఇవి ఢిల్లీ నుంచి మళ్ళీ ఢిల్లీ నుంచి కనెక్టింగ్ ఫ్లైట్స్ ఉంటాయండి. మళ్ళీ మాది వచ్చేసి ఢిల్లీ వరకు బుక్ చేసుకున్నామండి. ఢిల్లీ నుంచి మళ్ళీ లేక్ ఉంటుందండి. మళ్ళీ రిటర్న్ కూడా leh నుంచి ఢిల్లీ, ఢిల్లీ మళ్ళీ ఢిల్లీ నుంచి హైదరాబాద్ అండి. మాకు పోంగ వచ్చేసి ఎయిర్ ఇండియా బుక్ చేసుకున్నామండి. మళ్ళీ రిటర్న్ జర్నీ వచ్చేసి ఇండిగో. మీకు ladakh trip మేము ఎలా చేస్తాం అనేది మీకు పూర్తి సమాచారాన్ని ఎప్పటికప్పుడు ఏ రోజు ఆ రోజు మీకు నేను సమాచారాన్ని తెలియజేస్తానండి. రాత్రి 3:30కు మన ఢిల్లీ ఎయిర్పోర్ట్కి వచ్చామండి. ఫ్లైట్ బాగా లేట్ ఉంది. ఇప్పుడు ఆల్రెడీ మన leh ఫ్లైట్ ఎక్కడానికి వచ్చి ఇక్కడ 54 నెంబరు డిపార్చర్ కాడ ఉన్నామండి. ఈ ఢిల్లీ ఎయిర్పోర్ట్ చాలా పెద్దదండి. మేము ఉండే ఏరియాలోనే ఆల్రెడీ 62 డిపార్చర్లు కనబడుతున్నాయి. జనాలు కూడా ఏం లేరండి, తక్కువ ఉన్నారు ఈ ఏరియాలో. ఇది ఇంటర్నేషనల్ కాదు కాబట్టి, డొమెస్టిక్ కాబట్టి తక్కువ ఉన్నారు. ఈ ఏరియా బాగా తక్కువ మంది పోతారు కాబట్టి. మా ఫ్లైట్ వచ్చేసి 6:45 ఉన్నదండి. 1 hour 1.5 hour journey ఇక్కడ నుంచి. ఇక ఫ్లైట్ ఎప్పుడు వస్తుందో చూడాలి. ఈ ఉదయం 7, 8, 9 గంటల లేలో చేరుకుంటామండి. మళ్ళీ రేపు పొద్దున మీకు అప్డేట్ అందిస్తాను. ఇప్పుడు వచ్చేసి ladakh లోని శాంతి స్తూపం దగ్గర ఉన్నామండి. ఇది ladakh లో ఒక ముఖ్యమైన బుద్ధ క్షేత్రం అండి, శాంతి స్తూపం. ఇక్కడ మనం దీని దగ్గరికి వెళ్దాం. ఇట్లుంటే ఇప్పుడు అందరూ వచ్చారు శాంతి స్తూపం దగ్గరికి. ఒకసారి వ్యూ చూడండి కొండల పైన ఎట్లున్నది అనేది మొత్తం. ఇక్కడ 6 అవుతుంది, ఇంకా సూర్యోదయం కాలేదండి, సూర్యాస్తమయం కాలేదు. ఈ శాంతి స్తూపం మీకు వివరంగా చూపిస్తుంది దీని గురించి నేను.
దీని గురించి అంతే మ్యాటర్ అంతా రాసి ఉన్నదండి. మీకు ఈ వీడియో పెడుతున్నా, చూసుకోండి. ఈ శాంతి స్తూప 3600 మీటర్ల ఎత్తులో ఉంటుందండి. Meters 7 feet Ladakh Shanti Stupa, Holy Buddha relic inside. ఇప్పుడు మనం పైకి ఎక్కబోతున్నాం. చూడండి, బుద్ధుని విగ్రహం పెట్టింది ఇక్కడ. బాగా చలిగా ఉన్నదండి. ఇక్కడ నుంచి చూడండి మంచు కొండలు వ్యూ ఎలా కనబడుతుందో. చుట్టూ కొండలండి, కొండల మధ్య శాంతి స్తూప. ఇక్కడ ఆహ్లాదకరంగా ఉంది, నెక్స్ట్ లెవెల్ ఉన్నదండి ఇదంతా. మీరు ladakh వస్తే ఖచ్చితంగా శాంతి స్తూపను విజిట్ చేయండి. ఎంట్రీ టికెట్ వచ్చి 30 రూపాయలు ఉంటుందండి. టికెట్ తీసుకొని వచ్చి పైకి రావాలి. శాంతి స్తూప కొద్దిగా కింది దిగిన తర్వాత మన మెడిటేషన్ హాల్ ఉన్నదండి. దీని బుద్ధునికి సంబంధించిన ఫోటోలు అన్నీ ఉన్నాయి ఇందులో. అంటే మెడిటేషన్ హాల్ కింద ఉన్నదండి. ఈ ఫోటోలు అన్నీ మీకు చూపిస్తానండి.
ఇది మెడిటేషన్ హాల్ అండి. ఇక్కడ కూర్చొని మెడిటేషన్ చేయొచ్చు. ఇది శాంతి స్తూప కింద ఉంటుందండి. కొద్దిగా దిగిన తర్వాత, మెట్లు దిగిన తర్వాత మనకు దలైలామా ఫొటోస్, బుద్ధుడు వాడిన వస్తువులు. వీలైతే మీరు ఇక్కడ కూర్చొని మెడిటేషన్ కూడా చేసుకోవచ్చు అండి. ఇక్కడ మొత్తం ప్రశాంతంగా ఉన్నది, ఎవరు లేరు. కాసేపు మనం కూడా మెడిటేషన్ చేద్దామండి.